హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క ఎపఫ్రా ఎటువంటి గుణము, ఎటువంటి లక్షణాలు, ఎటువంటి ధన్యత కలిగి ఉన్నాడు, దేవుడి దగ్గర నుంచి ఏం పొందుకుంటున్నాడని ఈ యొక్క పౌలు భక్తుడు మనకు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఎపఫ్రా ఏ పట్టణస్థుడు అంట? కొలస్సి పట్టణస్థుడు. చాలా ధనికమైన పట్టణం. దేవుని అంగీకరించే సూచనలు ఏమీ లేవంట. దేవుడు అనే మాట అక్కడ లేదు. దేవునికి స్తోత్రం. కానీ నిజ దేవుణ్ణి చూపించిన ఎపఫ్రా నిజ దేవుని యొక్క సౌందర్యాన్ని కలిగి ఉన్నాడట. ఏ విధంగా కలిగి ఉన్నాడు చూద్దాం. మొదటి పేతురు 3వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. మొదటి పేతురు 3వ అధ్యాయము 4వ వచనం. అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధు అయినట్టు మృదు అయినట్టునైనా గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అటువలనే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి. దేవునికి మహిమ కలుగును గాక. మనము స్త్రీలుగా, సంఘముగా, వధువులుగా ఎపఫ్రా అలంకరించబడడానికి తన ఒక దేవుని కొరకు, హల్లెలూయా, తన దేవుడికి లోబడి ఉండడానికి నేర్చుకుండంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంతరంగ స్వభావము దేవుడు ఎరుగుతుండంట. పై రూపం ఎంతమంది చూసి మనం ఎన్ని మేకప్లు వేసుకున్నా, ఎన్ని మనము తయారైనా, ఎటువంటి గుణము ప్రదర్శించినా లోపల అంతరంగ గుణాన్ని దేవుడు చూస్తుండంట. లోపల ఉండే గుణమే దేవుడికి ఇష్టం. బయట బయటది ఏది కూడా పని చేయదు. దేవునికి మహిమ కలుగును గాక. పై రూపం సమూయేలు ప్రవక్త మోసపోయిండంట. దావీదు అన్నలను చూసి, అరే ఏంటి వీళ్ళు ఇంత చక్కగా ఉండ్రు, ఇంత అందంగా ఉండ్రు, దేవుడు ఎందుకు కోరుకోవట్లేదు అనుకోని దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు నీ అంతరంగాన్ని పరీక్షిస్తుండు, నీ హృదయాన్ని పరీక్షిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. సాధువైనట్టు మృదువైనట్టు మనం మాట్లాడినప్పుడు ఇతరులు సంతోషపడాలి. మనం మాట్లాడినప్పుడు ఇతరులు ఆనందపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క గొప్ప కృపని మనం పొందుకోవాలి. ఎపఫ్రా దేవుడి కొరకు తన జీవితాన్ని అర్పించి ఇతరులని దేవుని వైపు తిప్పడానికి, నిజ దేవుణ్ణి చూపించడానికి ఎపఫ్రా ప్రయాసపడుతున్నట. దేవుడికి మహిమ కలుగును గాక. కొలసి పట్టణంకి పౌలు భక్తుడు రాలేదు. హల్లెలూయా. కొలసి పట్టణంలో పౌలు భక్తుడు సంఘం స్థాపించలేడు, ఎపఫ్రా స్థాపించిండు. ఎపఫ్రా కొలసి పట్టణాన్ని అంతటినీ దేవుడి వైపు తిప్పినాడు, నిజ దేవుణ్ణి చూపించిండంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజ దేవుణ్ణి చూపించడానికి నువ్వు ప్రయాసపడ్డప్పుడు, నువ్వు బాధ్యత కలిగినప్పుడు, నీవు ప్రకటించినప్పుడు నీ అందుబాటులో నీ చేయి పట్టుకొని నిన్ను ముందుగా నడిపిస్తూ నీకు కావలసిన ప్రతి సమకూర్పు ఆయన సమకూరుస్తూ, దూతలనిస్తూ, నీకు ప్రొటెక్షన్ ఇచ్చి కాపుదలు ఇస్తాడు. ఆయన సువార్తకు నువ్వు నిలబడితే, ఆయన పరిచర్యకు నువ్వు నిలబడితే ఎపఫ్రా లాగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే ఎపఫ్రాని మన కొరకు bible గ్రంథంలో దేవాది దేవుడు రాపిచ్చి పెట్టిండు కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
తండ్రి యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకర, ఆశ్చర్యకర, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎపఫ్రాలాగా బిడ్డల జీవితాలు తండ్రి సౌందర్యగా మృదువైన మాటతో అలంకరింపబడి ప్రేమతో ప్రభు నీ బిడ్డలను నింపుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచే నీ కృపాని కనికరం దయచేస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల అబ్రహాం సంతానంగా నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచే నీ కృపాని కనికరం దయచేస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.